అన్నా వెనక్కి
చేయండి. పోసుకోమన్నా తీసుకో.
కూడా చేసుకోవచ్చు మేడం దీంట్లో.
పసుపు అంతా బాగా ఉంది కాబట్టి పసుపు మిరపకన్నా ఫ్రూట్స్ వెజిటబుల్స్ కి బాగా
తొందరగా పాడే సామాన్ ఉంటది కదా, టమోటాలు కానీ అరటి
ఇది ఎట్లా సెట్ చేసుకోవచ్చు.
దీని పనితనం ఏందో చెప్పు తల్లి. చెప్పని ఏం ఎట్లా?
కనీసం మనము ఒక 16 లీటర్లది 8 ట్యాంకుల నుంచి 9 కొడతాం. ఏసీ గోల్డ్ అనేది ఆటోని కొనుక్కునే ఈఎంఐ రూపంలో కట్టుకుంటున్నా.
Then she also bought one auto.
ఈ రోజు అయితే సార్ నాతో పాటు ఈమె నా గ్రూప్ లో సభ్యురాలు, ఈమె కోపైలట్ గా తీసుకున్న తర్వాత ఈ ఆటోకి ఒక అబ్బాయి ఒక డ్రైవర్ ఉండాలా. తర్వాత ఈ బ్యాటరీ సెట్లు వచ్చేసి కనీసం ఒక
నడపండి.
మేడం మేడం, మీ దగ్గర స్మోక్ వస్తుంది మేడం, మీ సైడ్ వాళ్ళు కూడా
We'll try Mahindra sir.
గడ్డి తీస్తారు.
ఎంత హెచ్పి అమ్మా?
ఇది చిన్న కెపాసిటీ, ఇది లాగుతుందా? కావాలంటే పెద్దది పెట్టు.
మా ఫామ్ లో ఇదే సెట్. ఇది మీరు చేదురు కానీ
చిన్న
పవర్ఫుల్ వెహికల్.
మేడం.
శివాజీ గారు
ఇప్పటికే అతిథులు విచ్చేసి ఇప్పటికే రాష్ట్ర అధికారులు కూడా ఈ ప్రాంతానికి విచ్చేసారు కాబట్టి వారందరికీ కూడా జిల్లా ఉద్యాన శాఖ వైద్య ప్రత్యేకించి
అన్నా.
మనకు ప్రాసెసింగ్ మనకు వచ్చేది.
ఇది 40.
ఏం చల్లలా, నీమ్ పౌడర్ తప్పితే ఏమీ పెట్టాల.
డాక్టర్ చెరుకూరి శ్రీధర్ గారిని ఐఏఎస్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. దయచేసి లేచి.
మా తెలుగు తల్లి, మా కన్న తల్లికి బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరకుతాయి. శిల్పాలు త్యాగయ్య రుద్రమ్మ భుజ కృష్ణరాయణకి.
సెంటర్స్ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. కోత అనంతరము ముఖ్యంగా పండ్ల తోట కేవీపీలు అందుబాటులో మనకు వనిపెంట, కడపలో 2 కేవీపీలు అందుబాటులో ఉన్నాయి జరిగింది. దానికి కూడా తగు విధమైన.
ధన్యవాదాలు. ఈరోజు అరేంజ్మెంట్ చేసి దీన్ని రైతుల దగ్గరికి తీసుకుపోయిన ప్రతి ఒక్క అధికారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలు, జిల్లాలో నే కాదు రాయలసీమనే తక్కువ వర్షం ఉన్న ప్రాంతం. మనం ఎక్కువగా ఈ హార్టికల్చర్ క్రాప్స్ మీద డిపెండ్ అయి ఉంటాం. కడప నియోజకవర్గంలో అంత ఎక్కువ లేకున్నా కానీ చుట్టుపక్కల ప్రాంతంలో పులివెందుల తీసుకున్నా, రాయచోటి తీసుకున్నా, కోడూరు తీసుకున్నా ఈ యొక్క హార్టికల్చర్ మీద డిపెండ్ అయినాం మనం. ఈరోజు ఈ యొక్క సమావేశంలో శాస్త్రవేత్తలు కానీ, రైతులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరినీ పిలిచి ఇందాక ప్రభాకర్ గారు చెప్పినట్టు రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు ఈ సాగులో ఎదుర్కొంటున్న సమస్యల గురించి కూడా చర్చించి వాళ్ళ దగ్గర నుంచి సొల్యూషన్స్ తీసుకొని వాటిని ఇంటిగ్రేట్ చేసే అధికారులు ముందుకు పోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. భూమి ఉంది, దాన్ని కూడా సాగులోకి తీసుకొచ్చి ఈ యొక్క సాగు మీద ఆధారపడి ఉంటాం. 2029కి ఈ యొక్క సాగు విస్తీర్ణము దాదాపు.
మన అన్ని నదులు పారిస్తే మనం అనుకునే హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఆక్వాకల్చర్ కానీ, ఫ్లోరికల్చర్ కానీ పికప్ అయ్యడానికి సూచన ఉంది. కాబట్టి మనమందరం P4 మోడల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన గోదావరి బనకచర్ల పికప్ అయితే మన హార్టికల్చర్ సంపూర్ణంగా గౌరవ కలెక్టర్ గారు అనుకున్నట్టు 66,000 హెక్టార్ల బదులు లక్ష కాదు 1.5 లక్షల ఎకరాలు కూడా హార్టికల్చర్కు ఆమోదమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గౌరవ ముఖ్యమంత్రిని అభినందించడానికి సభాముఖంగా మరొకసారి చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను. అదే కాకుండా వెటర్నరీ కూడా పికప్ కావాలి, హార్టికల్చర్తో పాటు ఫ్లోరికల్చర్ పికప్ కావాలి, ఆక్వాకల్చర్ కావాలి. వీటికి అన్నిటికీ ఏకైక మూలము నీరు. కాబట్టి అది కాకుండా టెక్నికల్గా బయట చూస్తే 28 స్టాళ్ళలో రకరకాలుగా ప్రయోగాలుగా ఏమేం చేస్తున్నాం ఏ కదా అని సైంటిఫిక్గా చెప్పినారు. వాటిని కూడా మీకు విశదీకరించి చెప్తారు. ఇప్పుడు రైతుగా ప్రభాకర్ రెడ్డి చెప్పినప్పుడు ముందు మీరందరూ అన్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పినది వాస్తవం. ముందు మేము మా తొలి పలుకులు చెప్పిన తర్వాత మేము కూడా కూర్చుంటాం. మేము 4 విషయాలు మాత్రమే మాట్లాడతాం, ఎవరిని బోర్ముట్టియం. మీ మాటే వేదం, మీ యొక్క ఆలోచనే వేదం, మా యొక్క ఆలోచన కంటే కూడా. కాబట్టి మీరందరూ ఓపికగా లంచ్ తర్వాత కూడా ఉండి అందరూ సవిరంగా సబ్జెక్ట్ పోయి చెప్పండి. కొన్ని చెప్పలేనప్పుడు కాగితాలు రాసేయండి, వాటికి తగ్గట్టుగా మళ్ళీ రిప్లై వస్తుంది. కింద మీ ఫోన్ నెంబర్ రాసేయండి, ఇదైతే బాగుంటుంది, ఇట్లయితే బాగుంటుంది. మీరు బాగుపడాలి. రైతు వెన్నెముక. పక్కన పైన యుద్ధ మేఘాలు ఉన్నాయి. ఎప్పుడో లాల్ బహదూర్ శాస్త్రి చెప్పిన ప్రకారం జై జవాన్ జై కిసాన్. కాబట్టి రెండు ఉభయతరంగా జరగాలంటే మనమందరం ఆ యుద్ధ మేఘాలు ఆక్రమించినప్పుడు మనం కూడా స్ఫూర్తిగా మేము సైతం యుద్ధం జరిగేటప్పుడు మా వంతుగా గౌరవ మోడీ గారి యొక్క ఆలోచనకు మేము సైంటిఫిక్గా ఉపయోగపడతామని ఆయన పొగిడేదానికోసం గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం.
ఈరోజు రైతులు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ హార్టికల్చర్ అవగాహన సదస్సు కల్పించినటువంటి మన కలెక్టర్ గారికి, అదే వేదిక పైన ఉన్నటువంటి శాసనసభ్యులు వరదారెడ్డి గారికి, అదే రకంగా ఆదినారాయణ గారికి, మాధవరెడ్డి గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి సైంటిస్టులకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులకు, పాత్రికేయ విలేకరులకు అందరికీ నమస్కారం.
ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి ప్రోగ్రాం ఇప్పుడు స్టాల్స్ పెట్టారు. స్టాల్లలో అవగాహన కల్పించి రైతులకు ఏ రకంగా ఆర్థికంగా డెవలప్ చేయాలి అది తెలియజేయాలని చెప్పి స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ స్టాల్ చూసిన తర్వాత నాకు కూడా ఒకటి ఫామ్ ఆయిల్ని మన ఏరియా ఎక్కడ లేదు, అది ఒక అనంతపురం జిల్లాలోనే ఫామ్ ఆయిల్ ఉంటుంది. ఆ ఫామ్ ఆయిల్ పెడితే గిన ఖచ్చితంగా ఎకరాకు 2 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుందని చెప్పి మన ఆర్థికంలో ఎంప్లాయర్ చెప్పారు. అది చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది. నేను కూడా ఎప్పుడు చూడలే, ఈరోజు చూస్తే నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. అటువంటి పంటలు పండిస్తే కనుక, హార్టికల్చర్ పంటలు పండిస్తే రైతులు అభివృద్ధి అవుతారు, ఆర్థికంగా డెవలప్ అవుతారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన కడప జిల్లాను ఒక హార్టికల్ హబ్గా చేయాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. దాన్ని చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి మనకు. దాని మూలంగా ఈరోజు చూసిన తర్వాత మీకు కూడా అవగాహన కల్పించాలా. మీరు సాయంత్రం వరకు ఇక్కడనే ఉంటే కనుక మన రైతులకు ఏ రకంగా పంట పండించేదానికి సైంటిస్టులు ఇక్కడనే ఉన్నారు. ఆ సైంటిస్టులకు మీరు వివరంగా అడిగితే వాళ్ళు ఏ పంట పండిస్తే, ఏ మందు ఏ రకంగా చేస్తే మనకు పంట బాగా వస్తుందో మీకు అవగాహన కల్పించడానికి ఇక్కడ సైంటిస్టులు వాళ్ళతో కూడా మీరు సాయంత్రం వరకు మీ డౌట్లని వివరంగా చెప్తే వాళ్ళు మీకు వివరంగా చెప్తారు. అరటి కానీ, అదే పసుపు కానీ, మిరప కానీ చాలా ఉన్నాయి. కోల్డ్ స్టోరేజ్ లేదు. ఈరోజు మాన్యువల్ కోల్డ్ స్టోరేజ్ చూసాం ఇక్కడ, అది 10 టన్నుల స్టోరేజ్ అయితే 12 లక్షల రూపాయలు వస్తుంది. అంటే రైతులకైతే ఒక రైతు పెట్టుకుంటే కనుక దానికి 35% సబ్సిడీ, అదే కనుక గ్రూప్ కింద పెట్టుకుంటే కనుక 75% సబ్సిడీ కూడా ఇస్తాము. ఇవన్నీ పెట్టుకుంటే కనుక మనం పంటలు పండించేది ఒకటే కాదు, దాన్ని స్టాక్ చేసుకొని మనం మంచి రేటుతో అమ్మేదానికి కూడా అవకాశం వస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా.
వెనుకబాటుతనం ఉన్నటువంటి కడప జిల్లాలో బంగారాన్ని పండించాలి అని అంటే ఏకైక మార్గం ఈరోజు హార్టికల్చర్ పంటలు పండించడమే. దాన్ని గుర్తెరిగి గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు గత 10 సంవత్సరాలుగా అగ్రికల్చర్ నుంచి హార్టికల్చర్కి ఎక్కువగా మైగ్రేట్ అవుతూ ఉన్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 10 సంవత్సరాల క్రితం బనానా అంటే చాలా తక్కువ ఎకరాల్లో కడప జిల్లాలో ఉండేది.
ఈరోజు ప్రపంచ బనానా మ్యాప్లోనే కడప జిల్లా అనేది ఒక ముఖ్యమైనటువంటి భాగంగా ఉంది.
మనుషులు కాదు అంతా మనుషులు.
అంటే 10 సంవత్సరాల్లో మనకి ఈ పంట గురించి కనీసం అవగాహన లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ప్రపంచంలోనే ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని మనం ఆక్రమించుకున్నాం. అలాగే మన కడప జిల్లాలో పండే పంట ప్రపంచంలో పండించే, అంటే అతి బాగా పండించే దేశాలతో కూడా ధీటుగా ఈరోజు నిలబడింది. మన కడప జిల్లా రైతులు ఎక్కడో ఈక్వడార్లోను లేకపోతే సబ్ సహారా ఏరియాస్లోను అక్కడ రైతులు ఎంతో టెక్నాలజీ ఉపయోగించి పండించినటువంటి పంట కన్నా కూడా మన కడప జిల్లా రైతులు పండిస్తున్నటువంటి పంట ఎక్కువ, దిగుబడి ఎక్కువ.
దిగుబడి చేస్తున్నారు. ఎకరాకి సుమారుగా 5 టన్నుల పసుపుని ఈయన దిగుబడి చేస్తున్నాడు. ఈయనకి 2 ఎకరాల పొలం ఉంది. చెన్నూరు మండలానికి సంబంధించిన రైతు. నిజంగా ఇటువంటి రైతు అభినందనలు పొందుతున్నప్పుడు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ప్రోత్సహించాలి, వారి స్ఫూర్తిని అందుకోవాలి మనం. వంటి వాటిలో ఆధునిక పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తూ మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి ఉత్తమ రైతు శ్రీ ఎన్ రాఘవరెడ్డి గారికి మరొక్కసారి మనందరము కర్తాధ్వనులతో వారిని అభినందిద్దాం.
ఉండు ఉండు ఉండు.
ధన్యవాదాలు సార్. ఇలాంటి